పూలే అంబేద్కర్ ఉత్సవ కమిటీ నెల్లూరు మాల మహానాడు సంయుక్త ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎస్సీ వర్గీకరణను వెంటనే నిలుపుదల చేయాలంటూ ప్లకార్డులు చేతపట్టి నినాదాలు చేశారు. అనంతరం రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర మాల మహానాడు ఉద్యోగుల సంఘం అధ్యక్షులు అశోక్ బాబు తదితర నాయకులు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్వర్ణ వెంకయ్య, అశోక్ బాబులు మీడియాతో మాట్లాడారు.
ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ఉద్యోగాల సంఘాల అధ్యక్షులు, ముఖ్య అతిథి గౌరవనీయులు సోదరులు తులిబిల్లి అశోక్బాబు, అదేవిధంగా రాష్ట్ర మాలమహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా స్వర్ణ వెంకయ్య నేను, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పల్ల వెంకన్న గారు, అదేవిధంగా సోదరులు బాలచన్నయ్య గారు, అదేవిధంగా ఉద్యోగాల సంఘాల అధ్యక్షుడు ఈదురు విజయ్ కుమార్ గారు, హరి గారు, అదేవిధంగా రమణన్న గారు, చేను సుజాత గారు, ఇంకా మాధవ్ గారు, ఇంకా అనేక మంది ఈ యొక్క మాల ఐక్యవేదికకు సంబంధించినటువంటి నాయకులు, మాల మహానాడు నాయకులు అందరు కలిసి కూడా ఈ యొక్క నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నాని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఐక్యమత్యంగా భాగంగా ఎక్కువ సంఖ్యలో ఈరోజు మాలలందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఈ ధర్నాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేమందరం కూడా ఈరోజు మేము కలిస్తుంటేనే మాకు ముద్దు, మాకు ఐక్యత, మా బిడ్డలకు మంచి భవిష్యత్తు అని చెప్పి మేము ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగులో వచ్చిన వర్గీకరణ బిల్లుని తిరస్కరిస్తే సుప్రీంకోర్టు దాన్ని మళ్ళా ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన సోదరుడు మందకృష్ణ మాదిగ ఇచ్చిన మాట ప్రకారం ఏబిసిడి వర్గీకరణ చేయటం, ఏడు మంది సుప్రీంకోర్టు జడ్జీలు చేత ఆగస్టు ఒకటి తీర్మానం చేస్తే ఆరు మంది వరకే దాన్ని ఆమోదించారు, ఒకరు ఆమోదించలేదు. ఎందుకు ఆమోదించలేదు అంటే వారికి తెలుసు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి ప్రకారం ఎవరిని కూడా ఈ అణగారిన వర్గాలను విభజించేదానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకే హక్కు లేదు అని చెప్పాడు. కాబట్టి భారత రాజ్యాంగం మీద గౌరవం ఉన్న ప్రతి పౌరుడు కూడా, రాజకీయాల్లోకి వచ్చిన పౌరుడు కావచ్చు, మానవ మామూలుగా అనేక రంగాలు ఉన్న పౌరులు కావచ్చు, భారత రాజ్యాంగం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఒక గౌరవం ఉండాలి. ఆ గౌరవాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఈ వర్గీకరణను వ్యతిరేకించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. మా సోదరుల ద్వారా మేము సుప్రీంకోర్టు నైన్త్ బెంచ్కి పోయేదానికి రేపు మేమందరం కూడా మాల ఉద్యోగాల సంఘాలకు మా చేయూతనిచ్చి మేము అప్పీల్ చేసుకున్న దానికి సుప్రీంకోర్టులో ముందుకున్నాం. మొన్న ఇచ్చినటువంటి రాజీవ్ మిశ్రా కమిషను ఎంత దుర్మార్గమైనటువంటి తప్పుడు లెక్కలు చూపించిందంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాలల్ని సెవెన్ పాయింట్ పర్సెంట్ చూపించి తక్కువ ఉన్నట్టు మాది సోదరులు సిక్స్ పాయింట్ ఫైవ్ చూపించడం ఎంత దుర్మార్గమైన లెక్కలో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అసెంబ్లీ కమిటీ చేస్తే నలుగురు శాసనసభ్యులు మాదిగ శాసనసభ్యుల్ని సోదరుల్ని వాళ్ళని వేశాడు, ఒక మాల సోదరుని శాసనసభ్యుని వేశారు ఆ కమిటీలో. అదేవిధంగా తీర్మానం చేస్తే ఒక బాల వీరాయణ స్వామి మాల మంత్రి చేత దుర్మార్గంగా తీర్మానం చేయించారు. ఇది ఎంతకంటే దారుణం ఏముంది? దీన్ని మేము వ్యతిరేకిస్తాం. ఈ రాష్ట్రంలో మాలలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు కూడా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కూడా ఉనికిని కాపాడుకుని లేదు, మళ్ళా రూలింగ్ లేక వచ్చింది లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా యొక్క మాలల సత్తా ఏందో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము చూపిస్తామని కూడా ఈ యొక్క పత్రికా ముఖంగా మేము తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు తిలుబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఎస్సీ వర్గీకరణపై తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ముందు ఈరోజు మాల ఉద్యోగుల సంఘం, మాల మహానాడు నాయకులు మరియు మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గమనించినట్లయితే పెరిగిన జనాభాకు అనుగుణంగా ఏ ఈడబ్ల్యూఎస్సీ మాత్రం వాళ్ళకి అడగకుండానే, ధర్నా చేయకుండానే రిజర్వేషన్లు పెంచుకున్నారు. కానీ ఈ యొక్క ఎస్సీల్లో మాత్రం పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం పెంచడానికి లేదు. కానీ వాళ్ళని తుంచడానికి మాత్రం, వాళ్ళ ఐక్య దెబ్బతీయడానికి మాత్రం, వాళ్ళ నుంచి విచ్ఛిన్నం చేయడానికి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ పేరుతో ఈ యొక్క సుప్రీంకోర్టు చెప్పినటువంటి కనీసం గైడ్ లైన్స్ను కూడా చదవకుండా, సుప్రీంకోర్టు చెప్పినటువంటి నామ్స్ను ఫాలో అవ్వకుండా, జనాభా లెక్కలు తీయకుండా, ఎంపీరికల్ డేటా తీయకుండా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించడం, అదేవిధంగా వచ్చేసి మండలిలో ప్రవేశపెడితే కనీసం దాని మీద బిల్లు కూడా పెట్టకుండా, దాని మీద సభ్యుల యొక్క చర్చ జరగకుండా దాన్ని ఒప్పుకోకపోతే ఒక దొడ్డిదారిన చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణని ఆర్డినెన్స్ తీసుకురావటాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ మీద తప్పనిసరిగా కూడా మేము హైకోర్టులో ఛాలెంజ్ చేస్తాం, సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తాం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ముట్టికాయలేసింది జాతీయ ఎస్సీ కమిషన్. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇలాంటి ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి దళితుల మధ్య చిచ్చులు పెట్టి ఈ యొక్క నిబద్ధత లేనటువంటి ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలు మభ్య పెట్టాలని చూస్తున్నటువంటి ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోవాలి. తొంభై లక్షల మంది ఉన్న మాలల ఓట్లు మీకు పడకుండా ఇన్ని సీట్లు వచ్చినాయా?
తర్వాత మీరు భవిష్యత్తులో మీ యొక్క రాజకీయ సమాధికి మాలలతోనే పెట్టుకున్నారు, మాలలు ఓటుతోనే బుద్ధి చెబుతారు, వర్గీకరణ యొక్క ప్రతిఫలం ఏందో కూడా భవిష్యత్తులో చవిచూస్తారని తెలియజేసుకుంటూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యని ఈ కోర్టుల ద్వారానే మేమందరం కూడా బుద్ధి చెబుతామని తెలియజేస్తాం. Thank you. నిరసన ధర్నా తప్పక ఇది ఎప్పుడు కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులు రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేరు.
నిరసన ధర్నా
ఎందుకంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితకాలంలో ఎప్పుడు కూడా జైలుకు పోలేదు, ఎక్కడున్న మాలలు కూడా పోరు.
చెప్పారు.
ఎందుకంటే ఆ చట్టాలు రాసింది, ఆ రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా దేవుడు కాబట్టి ఆయన అనుసరించిన మార్గంలోనే పోతాం తప్పక చట్టానికి వ్యతిరేకంగా పోమని తెలియజేసుకోండి. Thank you.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.